ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో 10వ అధ్యాయంలో ఇంద్రుడు గాడిద ముఖం నుంచి ఏ విధంగా విముక్తి పొందాడో ఈ కథలో తెలుసుకుందాం. రాక్షసులతో జరిగిన యుద్ధంలో ఓడిపోయిన దేవతలు ఇంద్రుడు ఆచూకీ తెలుసుకోవడానికి మునీశ్వర్ల సూచన మేరకు మాఘ స్నానం చేసి మాఘవ్రతాన్ని ఆచరించారు. వారి వ్రతానికి సంతృప్తి చెందిన శ్రీహరి శంకుచక్ర గదాధరుడై దేవతలకు దర్శనమిస్తాడు. అప్పుడు దేవతలు శ్రీహరిని అనేక విధాలుగా కొనియాడారు. దేవతలు ఆ హరిని, ఓ శ్రీహరి, పూర్వము ఆదిశేషువు తన 1000 ముఖములతో నిన్ను ప్రార్థించి నీకు శయ్యగా మారాడు. అలాగే శేషువుకు శత్రువు అయిన గరుత్మంతుడు తన స్వామి భక్తితో 100 యుగములు తపస్సు చేసి నీకు వాహనంగా మారాడు. నీ కరుణ అంతులేనిది. మేము దేవతలం రాక్షసులతో జరిగిన యుద్ధంలో ఓడిపోయి విచారంతో ఉన్నాము. ఇప్పుడు ఇంద్రలోక ఇంద్రుడు లేడు. ఇంద్రుడు ఎక్కడున్నాడో తెలియదు. నిన్ను శరణు వేడుతున్నాము. ఇంద్రుడు ఎక్కడున్నాడో తెలిపి మమ్మల్ని ఉద్ధరించుము, మమ్మల్ని రాక్షసుల నుండి రక్షింపుము అని వేడుకుంటున్న దేవతలను చూసి అపారమైన కరుణతో శ్రీహరి దేవతలతో ఇలా అన్నాడు. దేవతలు చేసిన స్తోత్రాలకి ప్రసన్నుడైన ఆ శ్రీహరి దేవతలతో, దేవతలారా, ఇంద్రుడు మిత్రవిందుడనే బ్రాహ్మణుని శాపం చేత గాడిద ముఖం కలిగి పద్మావతి పర్వతం మీద ఉన్నాడు. ఇంద్రునికి ఆ శాపం ఎలా కలిగిందో చెప్తాను వినండి. ఇంద్రుడు మిత్రవిందుడనే మునిపత్ని మీద మోహంతో ఆమెతో రమించి చెయ్యరాని పాపం చేశాడు. ఇది తెలిసిన మిత్రవిందుడు తన తపోబలంతో ఇంద్రుని గాడిద ముఖం కలిగి ఉండమని, తమ భార్యని పాషాణంగా అరణ్యంలో పడి ఉండమని శపించాడు. ఆనాటి నుంచి ఇంద్రుడు గాడిద ముఖంతో పద్మావతి పర్వతం మీద గడ్డి గాదం తింటూ తీవ్రమైన ఎండలో పడి ఉన్నాడు. ఇంద్రునికి ఋషిపత్ని సంగమ దోషం పోవాలంటే మాఘమాసంలో ఇంద్రుని ఎలాగైనా తీసుకెళ్లి తుంగభద్ర నదీ జలాలలో సంకల్ప స్నానం చేయిస్తే దోషం తొలగిపోతుంది అని శ్రీహరి చెప్పిన మాటలు విన్న దేవతలు, హరి, ఇంద్రునికి గాడిద ముఖం ఎలా పోతుంది అని అడగగా, అప్పుడు ఆ శ్రీహరి, దేవతలారా, మహిమాన్వితమైన మాఘమాసం స్నానం చేయగానే ఇంద్రుని దోషం పోయి గాడిద ముఖం తొలగిపోయి తిరిగి పూర్వం రూపం వస్తుంది. మాఘ స్నానానికి అంతటి మహత్యం ఉంది. పూర్వం విశ్వామిత్రుడు మాఘస్నానంతో తన వానర ముఖాన్ని పోగొట్టుకున్నాడు. ఆ వృత్తాంతాన్ని చెబుతాను వినండి.
అంటూ శ్రీహరి దేవతలకు విశ్వామిత్రుని ఉదంతం చెప్పటం మొదలుపెట్టాడు. పూర్వము విశ్వామిత్ర మహర్షి భూలోకంలో ప్రదక్షిణ చేస్తూ గంగా తీరానికి చేరుకున్నాడు. అదే సమయానికి కొంతమంది గంధర్వులు ఆకాశంలో వచ్చి గంగానదిలో మాఘస్నానం చేసి శ్రీహరిని భక్తితో పూజించి తిరిగి ఆకాశ మార్గంలో ప్రయాణమై పోవుచున్నారు. వారిలో ఒక గంధర్వుని భార్య మాత్రం చలి కారణంగా మాఘస్నానం చేయక మిన్నకుండెను. ఆమె గురించి మర్చిపోయిన గంధర్వులు ఆకాశ మార్గంలో వెళ్ళిపోయారు. మాఘస్నానం చేయని ఫలితంగా ఆ గంధర్వుని భార్యకు ఆకాశ మార్గంలో వెళ్లే శక్తి నశించింది. ఆమె విచారంతో అరణ్యంలో తిరుగుచుండగా విశ్వామిత్రుడు ఆమెను చూశాడు. అతిలోక సౌందర్యవతి అయిన ఆమెను చూసి విశ్వామిత్రుడు మోహావేశాలతో ఆమెతో సంగమించాడు. అదే సమయంలో భార్యను వెతుకుతూ వచ్చిన గంధర్వుడు అది చూసి విశ్వామిత్రుని వానర ముఖంతో ఉండమని శపించాడు. అతని భార్యని అరణ్యంలో పాషాణమై పడి ఉండమని శపించాడు. ఈ విధంగా వారు 12 సంవత్సరాలు గడిపారు. ఒకనాడు నారద మహర్షి అక్కడికి వచ్చి వానర ముఖంతో ఉన్న విశ్వామిత్రుని చూసి ఆశ్చర్యపోయి తన దివ్య దృష్టితో చూసి జరిగింది తెలుసుకున్నాడు. విశ్వామిత్రుని దురవస్థ చూసి నారదుడు, అయ్యో, విశ్వామిత్రుడు క్షణికమైన మోహంతో తపోభ్రష్టుడైనాడు. ఎలాగైనా ఇతనికి ఈ దురవస్థ తప్పించాలనుకొని మాఘమాసంలో సూర్యోదయ కాలంలో విశ్వామిత్రునిచే సంకల్పపూర్వకంగా గంగా స్నానం చేయించాడు. మాఘస్నాన ఫలంతో విష్ణువైన నా అనుగ్రహంతో విశ్వామిత్రుని వానర రూపం పోయింది. నారదుడు విశ్వామిత్రుడు తపస్సు చేసుకోవటానికి వెళ్తూ పాషాణంలా పడి ఉన్న గంధర్వుని భార్యపై నదీ జలాలు చల్లగా ఆమె తన పూర్వపు సుందరమైన రూపంతో ప్రత్యక్షమైంది. చివరకు ఆమె కూడా నదీ స్నానం చేసి తన లోకానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా శ్రీహరి దేవతలకు విశ్వామిత్రుని కథను చెప్పి ఇంద్రుని చేత కూడా మాఘస్నానం చేయించి గాడిద రూపం నుంచి విముక్తి కలిగించమని చెప్పి అదృశ్యమయ్యాడు. ఈ కథను గృత్స్నమద మహర్షి జహ్ను మహర్షుల సంవాదం ద్వారా శివుడు పార్వతికి తెలియజేస్తూ 10వ రోజు అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాందపురాణే మాఘమాస మాహాత్మ్యే దశమాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ. 11వ అధ్యాయంలో కలుసుకుందాం.